Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త మూడో అధ్యాయము పదహారో వచనాన్ని చూసుకుందాం. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి అతని మీదికి వచ్చుట చూచెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి మాటలు ఇక్కడ మనము చూస్తా ఉన్నామండి. బాప్తిజం ఇచ్చే యోహాను బాప్తిజం ఇస్తా ఉన్నాడు. అరణ్యంలో నుంచి ప్రసంగాలు చేసుకుంటూ వస్తా ఉన్నాడు. యోర్దాను నదిలో బాప్తిజం తీసుకోవడానికి చాలా మంది వ్యక్తులు వస్తా ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా బాప్తిజం తీసుకోవడానికి యోహాను దగ్గరికి వచ్చినాడు. యోహాను ఏమంటున్నాడంటే, అయ్యా, నేను నీ ద్వారా బాప్తిజం పొందుకోవాలి, మరి నువ్వు నా దగ్గరికి రావడం ఏంది అన్నప్పుడు ప్రభువారు ఏమంటారంటే, ఇప్పటికిది కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు జరగవలసి ఉన్నదని ప్రభు చెప్పి ఆ విధంగా యోహాను చేత యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిజము పొందుతారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిజం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వస్తున్నప్పుడు ఆకాశం తెరవబడి దేవుని ఆత్మ పావురం వలె, పావురం కాదు ఏమండి, పావురము వలె పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారి మీదకి వచ్చినట్లు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారే బాప్తిజం తీసుకున్నప్పుడు మరి మనము కూడా బాప్తిజం తీసుకోవాలి కదండి. బాప్తిజం నేను తీసుకోనండి, యేసు ప్రభు నా హృదయంలో ఉన్నాడని అంటా ఉన్నారు. బాప్తిజం అనగా బహిరంగ సాక్ష్యము, ప్రభువును ఒప్పుకోవడము, దేవుని కోసం సాక్షిగా జీవించాలి కదండి. బాప్తిజం తీసుకో, చెప్పు నీ ఇరుగు పొరుగు వారికి నేను ప్రభువుని నమ్ముకున్నాను అని సాక్షిగా జీవించు. ఎంతకాలము భయపడుతూ జీవించాలి కదండి. చెప్పాలి, నేను ప్రభువుని నమ్ముకున్నాను, బాప్తిజం తీసుకున్నాను, నేను ప్రభుకు సాక్షిగా జీవిస్తాను కదండి. ఎన్నో చెడ్డ పనులు చేయడానికి ఏమండి సిగ్గుపడరు కదండి. తాగడానికి, తిరగడానికి, ఎంజాయ్ చేయడానికి, వివిధమైన చెడ్డ కార్యాలు చేయడానికి సిగ్గుపడరు. కానీ పాపాలు ఒప్పుకొని బాప్తిజం తీసుకొని నీతిగా ప్రభు మార్గంలో నడుచుకోవడానికి ఎందుకు సిగ్గుపడాలి? హల్లెలూయా. ఎందుకు మనం సిగ్గుపడాలి? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నీతి మార్గంలో నడుచుకోవడానికి ఎందుకు సిగ్గుపడాలి? ఇందులో తప్పు ఏమున్నది కదండి. కొంతమంది మేము చిలకరింపు బాప్తిజం చిన్నప్పుడు తీసుకున్నామండి అంటున్నారు.
యేసుక్రీస్తు ప్రభువారి వలె మనము యోర్దాను నదిలో కాకపోయినా ఏమండి, మనము నీట మునిగి తీసుకునే ఒక మంచి బాప్తిజం, సంపూర్ణంగా నీటిలో మునిగి తీసుకునే బాప్తిజము తీసుకోవాలి. హల్లెలూయా. ప్రభువుని నమ్ముకున్నావా? ప్రభుకు సాక్షిగా జీవిస్తున్నావా? నీవు బాప్తిజం తీసుకొని ప్రభు మార్గంలో నడుచుకో. ఇదే ప్రభు యొక్క చిత్తము. బాప్తిజం తీసుకున్నానని నార నామకార్థ క్రైస్తవునిగా జీవిస్తున్నావా? నీది నిజమైన బాప్తిజం కాదేమో, ఏదో ఇంట్లో వాళ్ళు చెప్పినందుకు తీసుకున్నావేమో కదండి. నీవు పాపము నీవు ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొంది బాప్తిజం తీసుకొని ప్రభుకు సాక్షిగా నీవు నిలబడాలి. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారే బాప్తిజం తీసుకున్నప్పుడు మనందరం కూడా బాప్తిజం తీసుకోవాల్సిన అవసరత ఉన్నది. యేసు ప్రభు మా హృదయంలో ఉన్నాడండి, బాప్తిజం ఏమి అవసరం లేదు, మేము చర్చికి కూడా వెళ్ళము, మా ఇష్టం వచ్చినట్లు తిరుగుతాము. ఇలాంటి మాటలన్నీ కూడా లోక సంబంధి మాటలే, ఇవి పరలోకానికి తీసుకొని వెళ్ళవు కదండి. నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ప్రభువుని నమ్ముకొని ప్రభు మార్గంలో నడుచుకుంటే పరలోకం వెళ్తావు. నీ ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికే వెళ్తావు. హల్లెలూయా. మారాలి, మార్పు చెందాలి, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు మార్గంలో నడుచుకోవాలి. నీవు వినకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తే శిక్ష తప్పదు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారే బాప్తిజం తీసుకున్నప్పుడు మేము కూడా బాప్తిజం తీసుకొని ప్రభుకు సాక్షిగా జీవించాలి, ఆయన మార్గంలో నడుచుకోవాలి, తుదకు నిత్య జీవం చేరుకోవాలి. ఈ లోకంలో మరి మేము నీకు సాక్షిగా బ్రతికి నీ మార్గంలో నడుచుకునే కృప మా అందరికి అనుగ్రహించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.